నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా రైల్వే జూనియర్ కాలేజీ కాలేజీ లాలాగూడ సికింద్రాబాద్లోని వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మరి కాంట్రాక్ట్ పోస్టులు నింపబోతా ఉన్నారు. దానికోసం ఈ వీడియోలో మాట్లాడతాం. కొత్తగా ఈ ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So junior lecturer పోస్టులు మరియు teaching contract basics for nine months up to March two thousand twenty six అని చెప్పేసి మనకు రావడం జరిగింది. ఇంటర్వ్యూ ఏ రోజు సార్ అంటే జూలై రెండవ తేదీన ఇంటర్వ్యూ ఉంటాయి పదకొండు గంటలకు. సో వెన్యూ వచ్చేసి railway junior college room number zero nine. So application ఇన్వై అంటే invited of the zero six posts temporary contract base రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. The guest faculty position for the nine months only, the purely temporary basics of the different disciplinary academic session of the రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు. సో దీనికి సంబంధించినటువంటి డే ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి జూలై రెండవ తేదీన. పోస్టులు వచ్చేసి జేఎల్ ఎకనామిక్స్ రెండు పోస్టులు ఉన్నాయి, జేఎల్ మ్యాథమెటిక్స్ ఒక పోస్ట్ ఉంది, జేఎల్ ఫిజిక్స్ ఒక పోస్ట్ ఉంది, జేఎల్ కెమిస్ట్రీ ఒక పోస్ట్ ఉంది. Qualification a master of degree in subject which is with teaching experience అన్నాడు. Laboratory assistant cum computer operator ఒక పోస్ట్ ఉంది. Qualification a graduation of the B S c knowledge and computer application అని చెప్పేసి. So bring resume and passport size photos, qualification certificate originals and for the verification. Issued by so gazetted incharge principal R J C L G D R S C. కాబట్టి ఇది టెంపరవరీ అని కాకుండా కాంట్రాక్ట్ సంబంధించిన పోస్టులు ఇవి. సో శాలరీ ఎంత అనేది ఏమి ఇవ్వలేదు, డైరెక్ట్గా మీరు అప్లికేషన్ ఏమి ఉండదు. సో ఇంటర్వ్యూ డేట్ ఇచ్చిండు. ఇంటర్వ్యూ రోజే మీరు రెజ్యూమ్ తీసుకెళ్ళాలి, పాస్పోర్ట్ తీసుకెళ్ళాలి, మీ సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్తో పాటు తీసుకెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత మీకు డెమో ఉంటుంది. ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత డెమో నిర్వహిస్తారు, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందండి. సో శాలరీస్ కూడా, ఎందుకంటే సో జూనియర్ కాలేజ్ కాబట్టి శాలరీస్ సుమారుగా ఇరవై వేల పైగానే ఉంటుంది. అంటే ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేల మధ్య ఉంటుంది ఆల్మోస్ట్. సో అప్రాక్సిమేట్లీ అంత ఉంటుంది అనేది మనకు ఇంత వేరే ఉన్నటువంటి అదర్ కాలేజెస్ చూసినప్పుడు అంత ఉంది కాబట్టి మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ అంత ఉండే అవకాశం ఉంది. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని జిల్లాల్లో అప్లై చేసుకోవచ్చు. ఇది ఒకటే అని కాకుండా అన్ని జిల్లాల కూడా అప్లై చేసుకోవచ్చు. Thank you to all.